సార్ వెంకటేష్ గారు ఇక్కడ సార్ ఒకటి అంటే చాలా ఒక క్రేజీ కాంబినేషన్ కోసం ఇండస్ట్రీ కావచ్చు, చాలామంది అభిమానులు అంతా ఎదురు చూస్తున్నారు. మీ 75 ఈవెంట్స్లో చిరంజీవి గారు మీతో కలిసి ఒక సినిమా చేయాలనేది సో ఒకటి వచ్చింది. దానికి సరైన డైరెక్టరు, సరైన రైటింగ్ టీం దొరికితే ఆ కాంబినేషన్ అనేది తెర మీద చక్కగా పండుద్దన్నారు. సో ఇప్పుడు అనిల్ రావిపూడి గారి కాంబినేషన్లో నెక్స్ట్ సినిమా అది ఉంటుందనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఇద్దరు కాంబినేషన్లో మీ టైమింగ్ కావచ్చు, చిరంజీవి గారి గ్రేసింగ్ కావచ్చు, ఆ రెండు కలిసి సో నెక్స్ట్ సినిమా చూసే అవకాశం ఎంతవరకు ఉంటుంది? అది అనిల్ రావిపూడిని ఏమైనా ఒప్పిస్తున్నారా
If it is meant to happen, it happen.
Sir? Me
I love to do with everybody. అందరితో చేద్దామని కదా చెప్పాను కదా.
అనిల్ గారు ఆ క్రేజీ కాంబినేషన్ డైరెక్ట్ చేసే అవకాశం మీకు వస్తుంది sir.
అంటే వెంకటేష్ గారు Multi star trend start చేసిందే వెంకటేష్ గారు. అటు పవన్ కల్యాణ్ గారైనా మహేష్ బాబు గారైనా పెద్ద పెద్ద స్టార్స్ తోటి ఆయన పెద్ద స్టార్ అయ్యింది.
Right,
సో ఆయన ఎప్పుడు if the content మనం ఆయన ఎగ్జైట్ చేయగలిగితే any time he can do. And జరిగితే అద్భుతం. అంటే నేను ఇంకా నెక్స్ట్ ఫిల్మ్ ఏంటనేది ఇంకా మేము ఇంకా క్లారిటీ రాలేదు కాబట్టి దట్స్ ఇంకా దూరం ఉంది. Let's see fit in.
Sir Venkatesh గారు ఇక్కడ సార్.
all the best.
సార్ మిమ్మల్ని చూడగానే ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ గుర్తొస్తుంది సార్. అంటే అదే ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో గుర్తొస్తుంది సార్.
ఫ్రస్ట్రేషన్ కూడా గుర్తొస్తుంది.
అలాంటిది మీరు ఇంట్లో ఏ టైప్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ లెవెల్ని కంట్రోల్ చేసుకుంటారు సార్? ఎలా కంట్రోల్ చేసుకుంటారు మీరే?
నేను ఎప్పుడు ఫన్లో ఉంటాను, కూల్గా ఉంటాను, ఫ్రస్ట్రేషన్ రాదు అక్కడ. సినిమాల్లో వస్తుంది ఎందుకంటే క్యారెక్టర్ ఇచ్చినప్పుడు. బట్ అదర్వైజ్ ఏం లేదు, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు మన లైఫ్లో, అప్పుడు ఫ్రస్ట్రేషన్ రాదు. అర్థం?
Thank you, thank you to all the media. ఫైనల్గా ఒక క్వశ్చన్ వెంకటేష్ గారు, ప్రామిస్ చేయండి ఇద్దరు కలిసి నాకు.
చెప్పమ్మా, ఏంటి విషయం చెప్పు.
ప్రామిస్ చేయండి ఫస్ట్.
ఎప్పుడు ప్రామిస్ చేయకూడదమ్మా, నేను ఒట్టి దేవుడికి ప్రామిస్ చేస్తాను.
కాదు, వచ్చే
బాబు వచ్చేసా,
సంక్రాంతికి దీని సీక్వెల్ని తీసుకొస్తామని
ఏదో ఒక సంక్రాంతికి వస్తుంది, సంక్రాంతికి పక్కా వస్తుంది.
ఏదో ఒక సంక్రాంతికి వస్తుంది.
ప్రామిసా?
అది ఏం ప్రామిస్ అమ్మా అది?
పింకీ ప్రామిస్ అయితే కాదు కదా?
పింకీ ప్రామిస్
దాన్ని అంటే పింకీ ప్రామిస్ అంటే నాకేం తెలియదమ్మా మీ కోడ్ వర్డ్స్. అక్కడ కూడా ఏదో ఇంకీ పింకీ అన్నారు, ఏదో ఇక్కి సీన్లో అలాంటిది ఏదో కదా కదా, ఏదో ఇక్కి అన్నారు, తర్వాత నన్ను ఈ హిస్కి అన్నారు, ఇప్పుడు నువ్వు పింకీ అంటున్నావు.
కిస్కి, అది హిక్కి కిస్కి అయింది.
పింకీ ప్రామిస్ అయితే కాదు, అంటే ఫేక్ ప్రామిస్ కాదు కదా, అలాంటిది.
ఓ పింకీ అంటే ఫేకా? లేదు, ఇది true promise.
Okay, thank you, thank you so much. Yes, and 10 years complete చేసుకున్నారు కాబట్టి అనిల్ రావిపూడి గారు అండ్ అలానే బ్లాక్ బస్టర్ సంక్రాంతి సెలబ్రేషన్ సందర్భంగా కేక్ కటింగ్. ఎస్.